హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi's Kathala Khajanaకి మీ అందరికీ స్వాగతం. మాయలాడి డిటెక్టివ్ నవల వింటున్నామండి. రచన శ్రీ విశ్వప్రసాద్ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. రాంబాబు కాబూలీవాలా వేషం వేసుకున్నాడు. ఇంతవరకు రాలేదు. అతని జాడ తెలుసుకోవాలంటే నేను కూడా అదే వేషంలో వెళ్ళాలి అని గబగబా డ్రెస్ చేసుకొని ఆరంభించారు భగవాన్. మీరు బయటకు వెళ్ళి ఎంతసేపటికి వస్తారు? అడిగింది మణి. నేను రెండు మూడు గంటల్లో వస్తాను. ఒకవేళ రాలేకపోయినా పర్వాలేదు, నువ్వు కరెంట్ ఆన్ చేసి పడుకో అని కాబూలీ వేషం వేసుకుని బయటకు నడిచారు భగవాన్. ఉదయం ఎనిమిది గంటలైంది. మణి కాఫీ తాగుతుండగా బాయ్ ఆంధ్రావని పేపర్ తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. పేపర్ తీసింది ఆమె. హెడ్లైన్స్ చూస్తూ ఉండగా ఆమె దృష్టి అస్థిపంజరం అనే శీర్షిక మీద నిలిచిపోయింది. హైదరాబాదులో అస్థిపంజరం లేవదీసిన అలజడి. నిన్న రాత్రి పదకొండు గంటలకు ఓ అస్థిపంజరం కోటీశ్వరుడు శివారెడ్డి గారి ఇంటికి వెళ్ళింది. పది లక్షల రూపాయలు ఇవ్వమని ఆయన్ని అడిగింది. కొద్ది రోజుల్లో ఇస్తానని ఆయన చెప్పారట. అస్థిపంజరం గదిలోంచి వెళ్ళగానే పోలీసు వారికి ఈ విషయాన్ని తెలియపరిచి సహాయం కోరారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. లోగడ రెండు మూడు రోజుల నుంచి అస్థిపంజరం చేస్తున్న దౌర్జన్యాలు ఆంధ్రావని పాఠకులకు విదితమే. పేపర్ మూసి ఆలోచించనారంభించింది మణి. నిన్న ఉదయం వెళ్ళిన రాంబాబు ఇంతవరకు రాకపోవడానికి కారణమేమిటి? నిన్న సాయంకాలం వెళ్ళిన భగవాన్ ఇంకా ఎందుకు తిరిగి రాలేదు? ఇప్పుడు తనేం చేయాలి? ఆలోచిస్తూనే ఉంది మణి. ఇంతలో పోస్ట్ మ్యాన్ ఓ కవర్ తెచ్చి మణికిచ్చాడు. కవర్ చించి కాగితం పైకి తీసింది. అందులో ఇలా ఉంది. పూజ్యులైన బావగారికి, కొన్ని అనివార్య పరిస్థితుల వలన నేను అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. త్వరలో వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను. చండీ ముఠావాళ్లు మనల్ని అంతం చేయదలుచుకుంటున్నారు కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు అక్కయ్యను విడిచిపెట్టి ఒంటరిగా బయటకు వెళ్ళకండి. మీ రాంబాబు. ఉత్తరం చదవడం పూర్తి కాగానే ఓ నిర్ణయానికి వచ్చింది మణి. గది లోపల గడియ పెట్టింది. సూర్వా తొడుక్కుంది. దానిమీద వివిధ లోహాలతో తయారు చేసిన పలుచని మరో సూర్వా ధరించింది. దానిపైన పైజామా వేసుకుంది. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ మీద పెద్ద గౌను వేసుకుంది. ఉల్లిపొర లాంటి ఆర్గండి వాయిలు ఓడని రెండు భుజాల మీద నుంచి వెనక్కి విడిచింది. రెండు జడలు అల్లుకొని ముందుకు వేసుకుంది. కాళ్లకు ఎలాస్టిక్ సాక్స్ బూట్స్ తొడుక్కుంది. రైబాన్ కళ్ళజోడు పెట్టుకుంది. బుల్లెట్స్తో రివాల్వర్ నింపి జేబులో దాచుకుంది. అన్ని విధాలా అలంకరించుకుని అద్దం ముందు నిలబడింది. తన రూపాన్ని చూసుకుని తనే ఆశ్చర్యపోయింది. భగవాన్ చూసినా ఆనవాలు పట్టలేనంతగా మారిపోయింది. తర్వాత టెలిఫోన్ దగ్గరికెళ్ళి పోలీస్ స్టేషన్కు రింగ్ చేసింది. ఇన్స్పెక్టర్ సత్యాగ్రహి here.
ఆ పేరు వినేసరికి మణి ముఖం వికసించింది. తనకు పరిచయమైన ఇన్స్పెక్టర్ అక్కడ ఉండటం ఆమెకు సంతోషాన్ని కలిగించింది. రెండు క్షణాలు ఊరుకుని, మీరు అర్జెంటుగా తాజ్మహల్ హోటల్ దగ్గరకు రండి అని రిసీవర్ పెట్టేసింది. గబగబా గదికి తాళం వేసి హోటల్ బయటికెళ్ళింది. అదే సమయంలో పోలీస్ జీపు వచ్చి హోటల్ ముందు ఆగింది. జీప్లో ఓ కానిస్టేబుల్, ఇన్స్పెక్టర్ సత్యాగ్రహి కూర్చుని ఉన్నారు. జీప్ దగ్గరికి వెళ్ళింది మణి. ఇన్స్పెక్టర్ గారు, నేనే మీకు ఫోన్ చేశాను. మీతో చాలా విషయాలు మాట్లాడాలి. జీప్ను ముందుకు పోనివ్వండి అంటూ లోపల కూర్చుంది మణి. అంత ధైర్యంగా జీప్లో కూర్చున్న స్త్రీని చూసి ఇన్స్పెక్టర్ సత్యాగ్రహి ఆశ్చర్యపోయాడు. అతని ముఖ కవళికల్ని గమనించి, నేను మణిని అంది ఆమె. ఆ, భగవాన్ గారి సతీమణా? సత్యాగ్రహి మరీ ఆశ్చర్యపోయాడు. వెంటనే జీప్ను ముందుకు పోనివ్వమని ఆజ్ఞాపించాడు. డ్రైవర్ జీప్ స్టార్ట్ చేశాడు. స్టేషన్కు వెళ్ళాక అంతవరకు జరిగిన కథను సత్యాగ్రహికి చెప్పింది మణి. రాంబాబు భగవాన్ కనిపించకపోవడం ఆశ్చర్యంగా ఉందని, రాంబాబు రాసిన ఉత్తరం అపాయాన్ని సూచిస్తున్నదని తెలిపింది. అంతా విని ఐజీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి తెలిపితే బాగుంటుంది అన్నాడు సత్యాగ్రహి. విషయాన్ని అంత దూరం పోనివద్దు. వారిద్దరూ కనిపించకపోయినా నేను పరిశోధన సాగిస్తాను. మీరు గాని పైవారు గాని కలుగజేసుకోవద్దు. అవసరమైనప్పుడు మీ సలహా సహాయం లభిస్తే చాలు. Sure sure thanks. Ramprasad గురించి మీ అభిప్రాయం ఏమిటి అడిగింది మణి. ఆయన ధనికుడే, కానీ అస్థిపంజరం గురించి ఏ రిపోర్టు చేయలేదు. శివారెడ్డి మరో నలుగురు మాత్రం ఫిర్యాదులు చేశారు. ఐసీ అని రిసీవర్ అందుకుని రాంప్రసాద్ నెంబర్కి డయల్ చేసింది మణి. రాంప్రసాద్ స్పీకింగ్ అవతల నుండి వినిపించింది. మణిని మాట్లాడుతున్నాను. గుడ్ మార్నింగ్ మేడం, భగవాన్ గారు వచ్చారా? వచ్చారు, పని మీద బయటికెళ్లారు. మేడం మణి, మన దేశంలో మీ వంటి ప్రతిభావంతులు ఉండడం చాలా గర్వించదగిన విషయం. సరిత మీ ముగ్గురి గురించి చెప్పింది. మిమ్మల్ని రమ్మని కోరతానంది. సరేనన్నాను, కానీ నిన్న ఉదయం నుంచి సరిత కూడా కనిపించడం లేదు చెప్పాడు రాంప్రసాద్. సరిత కనిపించడం లేదా? రెట్టించింది మణి. లేదు మేడం, ఇంకా చెప్పవలసిన విషయాలు చాలా ఉన్నాయి. మీరు వెంటనే మా ఇంటికి రండి. కారు పంపమంటారా? అక్కర్లేదు, నేనే వస్తాను. రిసీవర్ పెట్టేసింది మణి. సత్యాగ్రహితో మరో ఐదు నిమిషాలు మాట్లాడి రాంప్రసాద్ ఇంటికి బయలుదేరింది. మణి కూర్చున్న ట్యాక్సీ కింగ్ కోటిలో రాంప్రసాద్ విశాల భవనం ముందు ఆగింది. ట్యాక్సీ దిగి డ్రైవర్కు డబ్బులిచ్చింది. గేటు దగ్గర నిలబడి భవనం కేసి చూసింది. నవాబులు మహారాజులు ఉండదగిన నాలుగు అంతస్తుల పెద్ద ప్యాలెస్ అది. భవనానికి చుట్టూ ఎత్తైన ప్రహారీ, లోపల పెద్ద పూలతోట.
ముందు బలమైన ఇనుప చువ్వల గేటు ఉన్నాయి. గేటు దగ్గర ఇద్దరు గూర్ఖాలు కాపలా ఉన్నారు. ఇంతలో భవనంలోంచి ఓ వృద్ధుడు గేటు దగ్గరకు వచ్చాడు. నేను రాంప్రసాద్ గారి మేనేజర్ని, పేరు ముకుందం. ఆయన మీకోసం ఎదురు చూస్తున్నారు, పదండి తీసుకువెళ్తాను అన్నాడు. అతన్ని నకసిక పర్యంతం పరీక్షగా చూసింది మణి. ముకుందానికి డెబ్బై ఏళ్లుంటాయి. కానీ ముడతలు పడిన అతని ముఖంలో నూరేళ్ల అనుభవం తొణికిసలాడుతోంది. ఇద్దరు గేటులోంచి భవనం దగ్గరికెళ్ళి మేడెక్కారు. కొన్ని గదులు దాటి ఓ గదిలో ప్రవేశించారు. అది పెద్ద గది. ఎదురుగా కిటికీ ఉంది. కానీ దానికి ఇనుప చువ్వలు లేవు. అద్దాల తలుపులు తెరిచి ఉండటం వలన చిన్న గుమ్మంలా ఉంది. ఆ కిటికీ పక్కనే ఓ మంచం మీద పడుకుని ఉన్నాడు రాంప్రసాద్. మణి లోపలకు వెళ్ళగానే రండమ్మా కూర్చోండి అన్నాడు. మంచానికి దగ్గరలో ఉన్న సోఫాలో కూర్చుంది మణి. సోఫాకు పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. దాని అద్దంలో అతన్ని పరిశీలించసాగింది ఆమె. అతనికి కూడా డెబ్బై ఏళ్లుంటాయి. సన్నగా పొడవుగా ఉన్నాడు. వయసు మళ్ళినా ముఖంలో ఎక్కువగా అమాయకత్వం కనిపిస్తోంది. అస్థిపంజరానికి సంబంధించిన వివరాలన్నీ చెప్పి అమ్మాయి కారు మాత్రం జుమ్మా మసీద్ దగ్గర దొరికింది. అమ్మాయి జాడ ఇంతవరకు తెలియలేదు అన్నాడు రాంప్రసాద్. అమ్మాయి సురక్షితంగా ఇంటికి వస్తుంది, మీరేమీ కంగారు పడవద్దు. భగవాన్ గారు, రాంబాబు ఈ కేసు పరిశోధనలోనే ఉన్నారు. మీ సంరక్షణ బాధ్యత నాకు అప్పగించారు. నేను చెప్పినట్లు వినాలి మీరు. ఏం చేయమంటారో చెప్పండి అన్నాడు రాంప్రసాద్. ఇప్పుడేమీ చేయవద్దు, చేయవలసినదంతా తర్వాత చెప్తాను. మీ అమ్మాయి గురించి మాత్రం దిగులు పడకండి. సరితను సురక్షితంగా మీకు అప్పగిస్తాను. మీ మీద నమ్మకం ఉంది నాకు. అస్థిపంజరం మళ్ళీ ఎప్పుడు వస్తానంది? బుధవారం. సరే, నేను బుధవారం వస్తాను లేచింది మణి. మరొక విషయమమ్మా, రేపు మా అబ్బాయి సురేంద్ర చదువు పూర్తి చేసుకుని అమెరికా నుంచి వస్తున్నాడు. అతను పది సంవత్సరాల క్రితం అక్కడికి వెళ్ళాడు. అతనికి చెల్లెలంటే ప్రాణం. రాగానే సరిత గురించి అడుగుతాడు. ఏం చెప్పను? మద్రాసు వెళ్ళింది, రెండు రోజులలో వస్తుందని చెప్పండి. తల ఊపాడు రాంప్రసాద్. అది సరే, అతను వస్తున్నట్లు మీకెప్పుడు తెలిసింది? నిన్న. పది సంవత్సరాల తర్వాత సురేంద్ర ఇదే రావడమా? మధ్యలో రెండుసార్లు వచ్చాడు. చివరిసారి ఎన్నాళ్ల క్రితం వచ్చాడు? ఆరు సంవత్సరాల క్రితం. ఎంత వయసుంటుంది? ఇరవై ఐదు. సరే, మళ్ళీ కలుసుకుంటాను అని బయటకు నడిచింది మణి. ఆమెను అనుసరించాడు ముకుందం. మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు? మేడమెట్లు దిగుతూ ప్రశ్నించింది మణి. యాభై సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నానమ్మా. ఆయన నేను కలిసి చదువుకున్నాం. చిన్నప్పటి నుంచి ఆయన దగ్గరే ఉన్నాను. మీకు సంతానం? ఆ సౌభాగ్యం లేదమ్మా, నేను నా భార్య ఉన్నాం.
ఈ వృద్ధాప్యంలో ఇంత ఓపిగ్గా పనిచేస్తున్నారంటే గొప్ప విషయమే, ముకుందం ముఖం కేసి పరీక్షగా చూస్తూ అంది మణి. తప్పడం లేదమ్మా, ఆయన నన్ను విడిచిపెట్టడం లేదు. నేను ఈ బాధ్యతను మొయ్యలేనని ఆయనకెన్నోసార్లు చెప్పాను. అబ్బాయి రాగానే అన్నీ అతనికి అప్పగించి విరమించుకోమన్నారు. రేపు సురేంద్ర వస్తాడు. ఒకటి రెండు నెలలు అతనికి ట్రైనింగ్ ఇచ్చి అన్నీ అప్పగించేస్తాను. నా బరువు తగ్గిపోతుంది అన్నాడు ముకుందం. తర్వాత చాలాసేపటి వరకు అతని ఆఫీస్ గదిలో కూర్చుని అనేక విషయాలు చర్చించి హోటల్కు బయలుదేరింది మణి. మర్నాడు రాత్రి ఎనిమిది గంటల వరకు మణి సత్యాగ్రహి మారువేషాల్లో హైదరాబాద్ పట్టణం అంతా తిరిగారు. కానీ సరిత, రాంబాబు, భగవాన్ల జాడ తెలియలేదు. చండీరాణి ఉనికి దొరకలేదు. సత్యాగ్రహిని విడిచిపెట్టి హోటల్కు వచ్చింది మణి. గది తాళం తీసి లోపలికెళ్ళింది. గదిలో బ్యాటరీ కరెంటు పనిచేస్తూనే ఉంది. ఇంతలో హోటల్ కుర్రాడు ఓ కవరు ఇచ్చి మధ్యాహ్నం పోస్టులో వచ్చిందమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. గదిలోకెళ్ళి కుర్చీలో కూర్చుంది మణి. కవర్ తెరిచింది. పూజ్యనీయులైన బావగారికి నేను క్షేమంగా ఉన్నాను. చండీ ముఠా వాళ్ళు మన మీద పగబట్టారు. జాగ్రత్తగా ఉండడం అవసరం. మీ రాంబాబు. ఉత్తరం చదివి డ్రాయర్ మీద పెట్టింది. ఇంతలో ఫోన్ మోగింది. రిసీవర్ అందుకుని హలో మణి స్పీకింగ్ అంది. ముకుందాన్ని మాట్లాడుతున్నాను. సురేంద్ర వచ్చాడమ్మా. మీరు విమానాశ్రయానికి వెళ్ళారా? అవునమ్మా, నేను రాంప్రసాద్ గారు కూడా వెళ్ళాము. మేం వెళ్ళిన ఐదు నిమిషాలకు విమానం వచ్చింది. సురేంద్రతో ఎవరైనా మరెవరైనా వచ్చారా? ఇద్దరు స్నేహితులు కూడా వచ్చారు. అమెరికా నుంచేనా? కాదు, బొంబాయి నుంచి. సురేంద్ర ఇప్పుడు ఎక్కడున్నాడు? సికింద్రాబాద్ పాన్ బజార్లో. రాంప్రసాద్ గారికి అంత భవనం ఉండగా సురేంద్ర మరోచోట ఎందుకుండాలి? మణి ఆశ్చర్యంగా అడిగింది. అతను తన కోసం ప్రత్యేకంగా ఓ మంచి భవనం ఆధునిక పద్ధతిలో కట్టించమని సంవత్సరం క్రితం చెప్పాడు. ఆ కోరిక ప్రకారం పాన్ బజార్ చివర కట్టించాము. అతను విమానాశ్రయం నుంచి సరాసరి అక్కడికే వెళ్ళాడు. నేను చేయమన్న ఏర్పాట్లు చేస్తున్నారా? ఆ, అన్నీ చేస్తున్నాము. గుడ్ అని రిసీవర్ పెట్టేసింది మణి. మరునాడు సాయంకాలం ఆరు గంటలైంది. అంతవరకు రాంప్రసాద్ కేసును తనలో తాను తర్జన భర్జన చేసుకుంది మణి. ముకుందం మనస్తత్వం, నడవడిక ఆమెను ఎక్కువగా ఆకర్షించాయి. ఇహ ఆ కుటుంబంలో పరిశీలనకు మిగిలినవాడు అమెరికా నుంచి వచ్చిన సురేంద్ర ఒక్కడే. అతన్ని కూడా ఒక మారు చూసి రావాలనే ఉద్దేశంతో కుర్చీలోంచి లేచింది. శరీరం నిండా కవచాలు బిగించింది. ప్యాంటు, కోటు, బూటు వేసుకుంది. తల మీద హ్యాటు, రైబాన్ కళ్ళజోడు పెట్టుకుని చిన్న మీసం అంటించుకుంది. లెదర్ బ్యాగ్ తీసుకుంది. గదిలో బ్యాటరీ కరెంటు ఆన్ చేసి హోటల్ బయటకు వచ్చింది. అంబాసిడర్ ట్యాక్సీలో కూర్చుని సికింద్రాబాద్ పాన్ బజారుకు పోని అంది. ట్యాక్సీ ముందుకు సాగింది. వాచ్ కేసి చూసింది మణి. ఆరు ఇరవై అయింది.
వెడల్పైన రోడ్డుని విడిచి చిన్న రోడ్డు మీద పరిగెడుతోంది ట్యాక్సీ. పెద్ద పెద్ద వీధులు, భవనాలు వెనకబడిపోతున్నాయి. ట్యాక్సీ పక్కదారిన పోతున్నట్లు అనుమానం కలిగింది మణికి. స్పీడోమీటర్ కేసు చూసింది. ముళ్ళు ముప్పై మీద ఆడుతోంది. వాచి వంక చూసుకుంది. ఆరు నలభై అయింది. తను ఆ ట్యాక్సీ ఎక్కి ఇరవై నిమిషాలైనట్లు గమనించింది. పది మైళ్ళ ప్రయాణం చేసినట్లు నిర్ణయించుకుంది. కానీ హైదరాబాదుకు సికింద్రాబాదుకు మధ్య దూరం పది మైళ్ళెక్కడుంది? ఈ ప్రశ్న వచ్చేసరికి ఆమె అనుమానం ధృవపడిపోయింది. డ్రైవర్ వంక చూసింది. అతను నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తూ రేర్ వ్యూ మిర్రర్లో తనను చూస్తున్నట్లు గమనించింది. మహా కోపం వచ్చింది ఆమెకు. కోటు జేబులోంచి రివాల్వర్ తీసింది. డ్రైవర్ మెడ కాంచి ట్యాక్సీ ఆపు గర్జించింది. మీరు ఎంత బెదిరించినా ట్యాక్సీ ఆగదు. మీరు నన్ను చంపలేరు. చంపి మీరు బతకలేరు. మిమ్మల్ని మరో ఐదు మైళ్ళు ముందుకు తీసుకెళితే నాకు ఐదు వేల రూపాయలు వస్తాయి. నాకు డబ్బు కావాలి అన్నాడు నిర్లక్ష్యంగా. అప్పటికే ట్యాక్సీ ఊరు బయటకు వచ్చేసింది. మిస్టర్, నిన్ను చంపితే స్టీరింగ్ కంట్రోల్ తప్పి కారు పల్టీలు కొడుతుందని అనుకుంటున్నావు. కానీ అలా జరగకుండా చూసుకునే తెలివి నాకుంది. ఆల్ ఇండియా కార్ రేసుల్లో వరుసగా మూడు సంవత్సరాలు గెలుపొంది హ్యాట్రిక్ చేశాను నేను అంటూ రివాల్వర్ డ్రైవర్ కళ్ళ దగ్గరకు తీసుకెళ్ళింది మణి. రెండుసార్లు అటూ ఇటూ ఊపి ముక్కు దగ్గరకు చేర్చింది. డ్రైవర్ కంగారు పడ్డాడు. ఉక్కిరి బిక్కిరవుతూ రెండుసార్లు శ్వాస పీల్చాడు. వెంటనే కాళ్ళు పట్టు తప్పాయి. యాక్సిలేటర్ మీద ఒత్తిడి లేకపోవడం వలన స్పీడ్ తగ్గింది. చేతుల్లో బలం లేకపోవడం వలన స్టీరింగ్ వీల్ వదులుగా ఉండి అటూ ఇటూ జిగ్జాగ్గా కదలసాగింది ట్యాక్సీ. వెంటనే రివాల్వర్ జేబులో పెట్టుకుని ముందు సీట్లోకి దుమికింది మణి. డ్రైవర్ని పక్కకు తొలగించి యాక్సిలేటర్ను, స్టీరింగ్ను తన స్వాధీనంలోకి తీసుకుంది. ఐదు మైళ్ళు ముందుకు తీసుకెళితే ఐదు వేల రూపాయలు వస్తాయి అన్న డ్రైవర్ మాటలు గుర్తుకొచ్చాయి. ట్యాక్సీ ఆపి వెనక్కి తిరిగి చూసింది. రెండు ఫర్లాంగుల దూరంలో ఓ కారు మహావేగంగా పరిగెత్తుకొస్తోంది. ఏదో ప్రమాదం జరగబోతోందని ఊహించుకుంది మణి. వెంటనే వెనక్కి తిరిగే ఉద్దేశంతో కారు రోడ్డుకు అడ్డంగా తిప్పింది. ఇంతలో వెనుక కారు ఆమె కారు వెనక్కి వచ్చింది. అది ఆగి ఆగకుండానే తన కారును ఒక్కసారిగా గిర్రున తిప్పింది మణి. వెనుక ఆగిన కారులో నలుగురు వ్యక్తులున్నారు. నలుగురు ఒకే మారు పిస్టల్స్ తీసి ధన్ ధన్ అంటూ పేల్చారు. అలాంటి ప్రమాదం జరుగుతుందని ముందుగానే ఊహించిన మణి తల కిందకు వంచి యాక్సిలేటర్ని పూర్తిగా నొక్కింది. రెండు మూడు క్షణాల్లోనే కారు వేగాన్ని అందుకుని తారాజువలా ముందుకు దూసుకుపోయింది. రెండు ఫర్లాంగులు వెళ్ళాక రేర్ మిర్రర్ మీదకు దృష్టిని సారించింది మణి. వెనుక కారు అప్పుడే వెనుతిరిగింది. ఇంతలో ఎదురుగా ఒక ప్లిమత్ కారు వస్తున్నట్లు గమనించి నొసలు చిట్లించింది మణి. వెనుక కారు శత్రువులదని తెలిసిపోయింది. ముందు కారు కూడా వాళ్ళదేనని ఊహించింది. ఆమె తప్పించుకోవడానికి ఆలోచిస్తుండగా ముందు కారు పెద్ద రాళ్లగుట్ట దగ్గర ఆగి రోడ్డుకు అడ్డంగా తిరిగింది.
ఆ కారుకు ముందువైపు ఎలక్ట్రికల్ స్తంభం ఉంది. వెనక వైపు రాళ్ల గుట్ట ఉంది. ముందు వెనక కొద్దిగా ఖాళీ విడిచి ఆ కారు రోడ్డును పూర్తిగా ఆక్రమించుకుంది. ఆ కొద్ది ఖాళీలో అటు ఇటు మరో కారు వెళ్ళడానికి అవకాశం లేదు. అప్పటికే కొద్దిగా చీకటి పడింది. అయినా లైట్స్ వేయలేదు మణి. వెనక ముందు శత్రువులు వలలు పన్ని వేచి ఉన్నారని తెలుసుకుంది. కానీ తన కారును ఆపడం గాని వేగాన్ని తగ్గించడం గాని ఆమెకు ఇష్టం లేదు. అదే స్పీడులో ముందుకు పోనివ్వసాగింది. యాభై గజాల దూరంలో ఉండగా రెండుసార్లు హారన్ వాయించింది మణి. కానీ ఆ కారు కదల్లేదు. ఇరవై గజాల దూరంలో ఉండగా మళ్ళీ వాయించింది. రోడ్డుకు అడ్డంగా అలాగే నిలబడి ఉంది ఆ కారు. వెంటనే హెడ్లైట్స్, సైడ్ లైట్స్ వేసి విడవకుండా హారన్ వాయించనారంభించింది ఆమె. పెద్ద రొద చేసుకుంటూ అగ్గి బరాటాల ముందున్న కారుకు ఐదు గజాల దూరం వరకు వచ్చేసింది అంబాసిడర్. ఆ కారులో ఉన్నవాళ్ళు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అంతవరకు ఆమె కారు అక్కడికి వచ్చి ఆగిపోతుందనుకున్నారు. కానీ పూర్తి వేగంతో ఐదు గజాల ముందు వరకు వచ్చేసరికి తమ కారును తప్పక ఢీ కొడుతుందని నిశ్చయించుకున్నారు. శ్వాసలు బిగబట్టి శిలా ప్రతిమల్లా కూర్చుండిపోయారు. వాళ్ళు కారును తొలగించే ఉద్దేశంలో లేరని నిశ్చయించుకుంది మణి. వెంటనే కారును కొంచెం పక్కకు తిప్పింది. సరిగ్గా రాళ్లగుట్ట దగ్గరకు వచ్చేసరికి బలంగా బ్రేక్ నొక్కి విడిచిపెట్టింది. కారు కప్పలా ఎగిరి రాళ్లగుట్ట ఎక్కింది. వెంటనే మణి మళ్ళీ బ్రేక్ నొక్కి విడిచింది. మరుక్షణంలోనే కారు అవతలి వైపు రోడ్డు మీదకు దుమికింది. రెండు కుదుపుల్లోనూ ఉక్కిరిబిక్కిరైపోయింది ఆమె. అయినా ప్రమాదం లేకుండా రాళ్లగుట్ట దాటగలిగినందుకు సంతోషించింది. కింద పడి ఉన్న డ్రైవర్ తల రెండుసార్లు అటూ ఇటూ టప్ టప్ మని తగిలింది. కొంచెం స్పృహ వచ్చి అబ్బా అన్నాడు. కానీ ఆ దెబ్బలకు తల మరీ దిమ్మెక్కి తిరిగి స్పృహ తప్పి పడిపోయాడు. చిన్నగా శ్వాస తీసుకుని తాపీగా కారు నడపసాగింది మణి. ఆ రోజు బుధవారం రాత్రి ఎనిమిది గంటలైంది. మంచం మీద పడుకొని ఆలోచించసాగింది మణి. సరితను కలుసుకోవడానికి స్టేషన్కు వెళ్ళిన రాంబాబు తిరిగి రాలేదు. అతన్ని వెతకడానికి వెళ్ళి భగవాన్ మాయమయ్యారు. శత్రువులు తనను చంపడానికి ప్రయత్నిస్తున్నారు. ఈరోజు అస్థిపంజరం మళ్ళీ రాంప్రసాద్ ఇంటికి వస్తుంది. డబ్బు ఇవ్వమని అడుగుతుంది. ఆలోచిస్తూనే ఉంది మణి. ఇంతలో భళ్ళున తలుపులు తెరుచుకున్నాయి. బలిష్టమైన ఇద్దరు వ్యక్తులు గదిలో ప్రవేశించారు. వెంటనే లేచి మంచం మీద నుండి దుమికింది మణి. ఎవరు మీరు అంది. కిరాతకులం అన్నాడొకడు. యమదూతలం చెప్పాడు రెండోవాడు. కానీ ఇక్కడ ఆయుష్ నిండిన వాళ్ళెవరూ లేరు. నువ్వున్నావుగా? షటప్, మర్యాదగా మాట్లాడడం నేర్చుకో సింహంలా గర్జించింది మణి. ఉలిక్కిపడ్డాడు అతడు. అంతలోనే సర్దుకొని కోటు బూటు హ్యాటు వేసుకుని మీసాలు పెట్టుకుని మగరాయుడులా చెలామణి కావాలనుకున్నావా? నీ మాయలు మంత్రాలు ఈ పూర్ణయ్య దగ్గర సాగవు, జాగ్రత్త. పూర్ణయ్య పులిలాంటి మనిషి, నీ ప్రాణాలు తీసి రక్తం తాగుతాడు అన్నాడు కిటికీ దగ్గర నిలబడిన వ్యక్తి.
మణి గట్టిగా నవ్వింది. ఓహో, అయితే నీ పేరు పూర్ణయ్య. రాణి తర్వాత నువ్వే ఇక్కడి ముఠాకు నెంబర్ టూ అనుకుంటాను అంది. అవును అవును, అజీజ్ అటాక్ అంటూ మణి మీదకు దూకబోయాడు పూర్ణయ్య. వెంటనే పైకెగిరి మంచానికి అవతలి వైపు నిలబడింది మణి. పరుపు కింద చెయ్యి పెట్టింది. స్విచ్ ఆన్ చేసింది. కరెంటు ప్రభావం వలన నరాలు బిగుసుకుపోయినట్లయింది పూర్ణయ్యకు. గట్టిగా మూలిగి మంచం మీద కూలబడిపోయాడు. అతన్ని అలా విడిచిపెట్టి తారాజువ్వలా ముందుకు వచ్చింది ఆమె. అజీజ్ చేతిలోని పిస్టల్ వంక చూస్తూ, మిస్టర్, నువ్వు విడిచే పిస్టల్ గుండు నాకు తగలదు. నేను తప్పుకుంటే మీ పూర్ణయ్యకు తగులుతుంది. కానీ కాల్చు, అలా చూస్తావేం, కాల్చు అంటూ రెండడుగులు ముందుకు వేసింది. ఆమె ఇంకో అడుగు ముందుకు వేస్తే మరో స్విచ్ చేతికి అందుతుంది. అది ఆన్ చేసి అజీజ్కి కూడా కరెంట్ షాక్ ఇవ్వాలనుకుంది. కానీ అప్పటికే ఆమె ఉగ్రరూపం చూసి విపరీతంగా భయపడ్డాడు అజీజ్. పరిస్థితి విషమించినట్లు తెలుసుకున్నాడు. అటు ఇటు కంగారుగా చూసి చటుక్కున వెనక్కి తిరిగాడు. పిస్టల్ జేబులో పెట్టుకుని బయటకు పరిగెత్తాడు. అతన్ని వెంబడించడం అనవసరం అనుకుంది మణి. రిసీవర్ తీసి సత్యాగ్రహికి ఫోన్ చేసింది. అంతవరకు జరిగిన సంఘటనను వివరించి వెంటనే రమ్మని చెప్పింది. తొమ్మిది గంటలైంది. సత్యాగ్రహి వ్యాన్లో వచ్చాడు. ఇద్దరు కానిస్టేబుల్స్ను మణికి సహాయంగా విడిచిపెట్టి పూర్ణయ్యను బంధించి తీసుకెళ్లాడు. కరెంటు మళ్ళీ ఆన్ చేసి గదికి తాళం వేసింది. కానిస్టేబుల్స్ను హెచ్చరించి రాంప్రసాద్ ఇంటికి బయలుదేరింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.